Hi అండి, నా పేరు Sujatha. Welcome to my channel trendy Sujatha arts. గిన్నెలోని రొట్టెని ఎలా కాల్చుకోవాలి అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది పాత వంటకం. అమ్మమ్మలు నాయనమ్మలు కాలంలో ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ గిన్నె రొట్టెని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. ఈ రొట్టెని పోలి రొట్టె అని కూడా అంటారు. ఈ రొట్టె తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. కడిగి దాన్ని ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పుని కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా కొలుచుకొని ఒక గిన్నెలో పోసి ఉంచుకోవాలి. ఈ కొలిచి ఉంచిన బియ్యంలో నీళ్లు పోసి బాగా రెండు మూడు సార్లు కడగాలండి. ఇలా కడిగిన బియ్యాన్ని ఒక జాలీలో పోసి వడగట్టుకోవాలండి. ఇలా వడకట్టుకునే బియ్యాన్ని నేను దుప్పటి మీద ఆరబెడుతున్నానండి. చూపించిన విధంగా ఆరబెట్టాలి. ఈ బియ్యాన్ని మనం ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు, నీటిలో కూడా ఆరబెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. బియ్యం ఇలా ఆరబెట్టిన తర్వాత వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే అవి తొందరగా ఆరుతాయి. ఇలా ఆరిన బియ్యాన్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బియ్యాన్ని సన్నటి రవ్వలాగా మిక్సీ చేసుకోవాలండి. ఎలాగంటే ఇడ్లీ రవ్వలాగా ఉండాలి రవ్వ.
మినపప్పుని మనం ఇంకో రెండు గంటల్లో రుబ్బుతాం అనగా అప్పుడు ఈ రవ్వని మనం నానబెట్టుకోవాలండి. ఈ బియ్యం రవ్వని నీళ్లు పోసి రెండు గంటల పాటు నానబెట్టి ఉంచాలి. బియ్యం కడిగి ఆరబెట్టకుండా డైరెక్ట్గా మిక్సీ కూడా చేసి నూక చేయొచ్చండి. కానీ అది దాంట్లో పిండి శాతం ఎక్కువగా ఉంటుంది, రొట్టె సరిగా కాలదు. అందుకోసం మనం కడిగి ఆరబెట్టుకొని ఇలా నానబెట్టుకున్నాము. ఇలా రెండు గంటల పాటు నానబెట్టిన నూకలో నీళ్ళని వడగట్టి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలండి. పప్పుని గ్రైండర్లో వేస్తే చోవు బాగా వస్తుందండి, రుబ్బు ఎక్కువ అవుతుంది. కానీ మీకు చూపించడం కోసం ఇక్కడ నేను మిక్సీలో రుబ్బడం జరుగుతుంది. ఇలా మిక్సీ చేసిన మినపప్పు రుబ్బుని నూకలో వేసి బాగా కలపాలండి. ఇలా కలిపిన పిండిని నాలుగు గంటల పాటు మూత పెట్టి నాననివ్వాలి. నాలుగు గంటల తర్వాత మూత తీసి రెండు స్పూన్ల ఉప్పును వేసి బాగా కలపాలి. మినపప్పు రుబ్బుతో నూక నానడం వలన రొట్టె రుచి పెరుగుతుంది. స్టవ్ మీద ఇత్తడి గిన్నె పెట్టి దాంట్లో ఒక కప్పుతో నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత ఈ కలిపిన రుబ్బుని దాంట్లో వేయాలి.
పిండి గిన్నెకి సగం కంటే ఎక్కువగా మాత్రమే వేయాలి, నిండా వేయకూడదు. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి రొట్టె మీద మూత పెట్టి పది నిమిషాల పాటు ఉంచాలి. పూర్వకాలం ఇలా పెట్టిన మూత మీద వేడిగా ఉన్న బొగ్గులను వేసేవాళ్ళు. అలా చేయడం వలన రొట్టె ఈక్వల్గా కాలేదు. నేను ఇప్పుడైతే బొగ్గుల్ని వాడట్లేదు. ఒక గ్లాసుని ఈ రొట్టెకి మధ్యలో పెడుతున్నాను.
ఇలా మధ్యలో గ్లాస్ పెట్టడం వలన రొట్టె ఈక్వల్గా ఉడుకుతుంది.
మధ్యలో పచ్చిదనం ఉండదు. గ్లాసుని రొట్టె వేసిన వెంటనే పెడితే నిలబడద్దు. పది నిమిషాలు కాలిన తర్వాతే పెట్టాలి. ఈ గ్లాసులో నేను ఇప్పుడు నీళ్లు పోసుకుంటున్నాను సగం వరకు. ఈ రొట్టె మీద మూత పెట్టి అరగంట పాటు సిమ్లో కుక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మూతని బోర్లించి పెట్టాలి. రొట్టి కాలిన తర్వాత వాసన వస్తుంది. మధ్య మధ్యలో రొట్టెని చెక్ చేసుకుంటూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి, మీడియంలో కూడా ఉండకూడదు. ఈ రొట్టెని మందపాటి గిన్నెలోనే వేయాలి, పల్చటి గిన్నెలో వేస్తే మాడిపోతుంది. రొట్టె మీద మూత తీసి రొట్టి ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. నేను ఇక్కడ చాకుతో చెక్ చేస్తున్నాను. కొంచెం పచ్చిదనం అనిపించింది. లోపల ఇంకా ఉడకాలి. అందుకోసం మూత పెట్టి పది నిమిషాల పాటు కుక్ చేస్తున్నాను. పది నిమిషాల తర్వాత ఫ్లేమ్ని ఆపుకొని రొట్టెని చుట్టూరు చాకుతో కట్ చేశాను. దీనివలన రొట్టె మనం తిరగేసినప్పుడు రొట్టె ఈజీగా బయటకు వస్తుంది. ఈ రొట్టెకి మధ్యలో పెట్టిన గ్లాసుని బయటికి తీయాలి. ఈ గిన్నెని ప్లేట్ మీద బోర్లించి మెల్లిగా గిన్నెని పైకి తీయాలి. ఈ గిన్నె రొట్టి మీద క్రిస్పీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది. దీన్ని చాకుతో కట్ చేస్తున్నాను. చూడండి రొట్టె ఎంత బాగుందో, లోపల ఎక్కడా పచ్చిదనం లేకుండా బాగా ఉడికింది. మీరు కూడా ఈ రొట్టెని తయారు చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ గిన్నె రొట్టి మెంతి పులుసుతోటి, నిమ్మకాయ తీపి ఆవకాయతోటి కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.